హాయ్ అండి, ఇవాళ అయితే పిల్లలకి స్నాక్స్కి వచ్చేసి సజ్జ బూరెలు అయితే చేస్తున్నాను. హెల్త్కి మంచిది, జంక్ ఫుడ్ ఎక్కువ తినకూడదు అనేసి పిల్లలకి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి వన్ అండ్ హాఫ్ కేజీ అయితే సద్దలు తీసుకొని బాగా ఎండబెట్టుకోవాలా. ఇంకా మిల్లుకి ఆడించుకొని వచ్చి ఇంకా మన బూరెలకైతే ఇంకా రెడీ చేసుకోవటమేనండి. ఇంక బెల్లం నేను వన్ అండ్ హాఫ్ కేజీకి రెండు రెండు గడ్డలు వేసాను, చిన్న చిన్నవి, అంత చిన్నవి కదా అంత పెద్దవి కాదు. రెండు గడ్డలు అయితే బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. మీకు కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ. ఎక్కువ వేస్తే సజ్జ బూరెలు త మనము ఆయిల్లో వేసేటప్పుడు ఇరిగిపోతాయి ఎక్కువైతే, అందుకనేసి మీడియంగా చూసి వేసుకోండి. ఇంకా పిండి తేవంగానే మూత పెట్టి మూత పెట్టకుండా ఆరబెట్టుకోవాలి, అంటే మనకి మిల్లో ఉంచి వేడిగా వస్తుంది కాబట్టి. ఇంకా నేనైతే ఇంకా పిండి అయితే జల్లించుకున్నానండి, దాంట్లో ఏమన్నా నలకలు ఉంటాయనేసి. ఇంకా ఎండు కొబ్బరి ఇలాచి మిక్సీకి వేసుకొని పట్టుకోవాలి. ఇంకా పట్టుకొని మనం జల్లించుకున్న పిండిలో అయితే వేసుకోవాలి. ముందుగా అయితే బెల్లం దంచుకొని నానబెట్టి ఆ వాటర్ వేసుకొని నానబెట్టాలి. ఇంకా బెల్లం బాగా నానినాక కలుపుకొనేసి ఇంకా మనం వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలో నలకలు బొలకలు ఉంటే ఇంకా దాంట్లోకి స్ట్రైనర్ చేస్తే వచ్చేస్తాయి. అందుకనేసి వడకట్టుకొనేసి బాగా ఇంకా మనకి సజ్జ బూర వేసుకునే అంత పిండి థిక్నెస్ వచ్చేలాగా బాగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం బెల్లం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి అంత గట్టిగా ఉండకూడదు, అంత స్మూత్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. మన ఉండ తట్టి వేసేటప్పుడు కొంచెం జారుగా ఉంటే మనకి ఆయిల్లో వేసేటప్పుడు రాదు, అది అతుక్కుంటుంది. అందుకనేసి మీడియంగా మనకి చేతికి అంటుకోకుండా ఉన్నట్టుగా ఉండ కట్టుకోవాలా. నేను చూపిస్తున్నాను కదా, నేను ఇప్పుడు కొంచెం నా చేతికి అంటుకొని ఉంది కదా, అది కొంచెంసేపు ఆగితే ఆరిపోతుంది. ఈ మాత్రం ఉండాలి పిండి. ఇంకా బాగా కలుపుకొనేసి ఇంకా మనం ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవటమేనండి. ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొనేసి మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకి ఎంత ఆయిల్ కావాలో అంత. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అయినాక ఒక మనం గారెలు వేసుకునేకి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఒక తీసుకునేకి ఒక గంట అయితే సరిపోతుందండి. మీ దగ్గర పేపరు ఏదైనా కూరగాయ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ ఏదైనా ఉన్నా అది తీసుకోండి. మనం అంటే అవి తట్టి ఆయిల్లో వేయాలి కాబట్టి వడల్లాగా చేసుకొని షేప్ కోసం ఒక గిన్నెలోకి వాటర్ అయితే పెట్టుకోవాలి మనం హ్యాండ్ తడుపుకునేకి. ఇంకా చిన్న నిమ్మకాయ సైజ్ అంత బాల్ లాగా తీసుకునేసి ఇంకా అట్లా ఒత్తేసుకొని మిడిల్లో హోల్ అయితే పెట్టేసుకోవాలండి. అదే మనకి గారెల, సజ్జ గారెలు అంటారు, సజ్జ బూరెలు అంటారు, ఏమైనా అనొచ్చు. ఇంకా అట్లాగా మనకి ఎన్ని కావాలో అన్ని ఆయిల్ కా హీట్ ఎక్కేలోకి అన్నీ తట్టి పెట్టుకోవాలి.
తట్టి పెట్టేసుకున్నాక మన ఆయిల్ అయితే హీట్ ఎక్కిందో లేదో అనేసి కొంచెం వేసి చూసుకోవాలి. నాకైతే హీట్ ఎక్కింది, అందుకని వడ తట్టిన బూరి అయితే వేస్తున్నాను. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కాలుతూ ఉంటే మనం వేసుకుంటూ ఉండాలి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను, చూసేయండి మన గారెలు ఎలా వచ్చాయో. చూసారు కదా, ఫస్ట్ వేసినాయి కాబట్టి కొంచెం పొంగలేదు, ఆయిల్ కొంచెం లైట్గా హీట్ అవ్వలేదు. గారెలకు బాగా హీట్ అయితే బూరెలు బాగా పొంగుతాయండి. అవి చాలా టేస్టీగా ఉంటాయి, మెత్తగా, చాలా హెల్త్కి కూడా చాలా మంచిది సజ్జలు తింటే. ఇంకా అన్నీ ఒకటొకటి వేసుకుంటా తీసుకుంటా మన గారెలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. గారె కొంచెం చూసే ఫాస్ట్, ఎక్కువ ఆయిల్ హీట్ అయితే ఫాస్ట్గా ఉడికిపోతుంది, లోపల ఉడకదు, పైన ఉడికిపోతుంది. అందుకే మీడియంగా కొంచెం సిమ్లో పెట్టుకుంటా హైలో పెట్టుకుంటా అట్లాగా మార్చుకుంటా మన గారెలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుంటా నీట్గా. నాది వన్ అండ్ హాఫ్ కేజీ కదా, ఎక్కువే వచ్చాయి గారెలు అయితే. పిల్లలు అయితే చాలా బాగున్నాయని తింటున్నారు. ఇంకా తట్టుకొని వేసుకుంటూ ఉండాలి ఇంకా బూరెలు. ఇంకా ఇప్పుడు ఈసారి వచ్చే బూరెలు అయితే చాలా పొంగుతాయి చూడండి. ఇవి చూశారు కదా, అది వేయంగానే ఎట్లా పొంగిందో. ఆయిల్ హీట్ బాగా అయితే బూరెలు బాగా పొంగుతాయండి, అదొక్కటే మెయిన్ పాయింట్. కొంతమంది అట్లానే వేసేస్తారు, నాయి పొంగలేదు అనుకుంటారు కదా, అదేం లేదు. మనం కొబ్బరి కొంచెం ఎక్కువ వేసుకుంటే బూరెలు బాగా పొంగుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొబ్బరి అన్నీ మంచి గోల్డెన్ కలర్లో రావాలా, అప్పుడే మన గారెలు చూసేకి బాగుంటాయి, తినే కూడా టేస్ట్ బాగుంటుంది. లేకుంటే లోపల పచ్చి పచ్చిగా సొద్దపిండి తిన్నట్టే ఉంటుందండి, గారెలు తినే తిన్నట్టు ఫీలింగే రాదు. చూశారు కదా, మన గారెలు అయితే అయిపోయినాయి. ఇన్ని వచ్చాయి నాకు వన్ అండ్ హాఫ్ కేజీకి. చూశారు కదా మన గారెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మంచి వీడియోతో మళ్ళీ వస్తాను.